తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి ఇచ్చే కొత్త ఆవిష్కరణ ICRISAT latest millet innovation. నమస్తే రైతులారా, ఒక్క శుభవార్త. ఇప్పుడు రాగి పంటను కేవలం 2 నెలల్లో పండించవచ్చు అంటున్నారు ICRISAT శాస్త్రవేత్తలు. దీని పేరు రాపిడ్ రాగి. ఈ కొత్త టెక్నాలజీతో ఏడాదికి 4 సార్లు అయితే రాగి పండించడం సాధ్యమవుతుంది. అది ఎలా అంటారా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. సాధారణంగా మనం రాగి పంట పండించడానికి 100 నుంచి 130 రోజులు పడుతుంది. కానీ రాపిడ్ రాగి టెక్నాలజీ వల్ల ఇప్పుడు 68 నుంచి 85 రోజుల్లో పంటకైతే సిద్ధమవుతుంది. ఈ టెక్నాలజీని ICRISAT అనే అంతర్జాతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ అయితే అభివృద్ధి చేసింది. ఇది స్పీడ్ బ్రీడింగ్ అనే విధానంతో పనిచేస్తుంది. అంటే పంట త్వరగా మొలకెత్తేలా, త్వరగా ఎదిగేలా శాస్త్రీయంగా ఏర్పరిచిన పద్ధతి. ఈ విధానంలో పంటలు ప్రత్యేకంగా రూపొందించిన ప్లాస్టిక్ ట్రేలలో పెంచుతారు. ప్రకృతికి వెలుతురు మరియు కొంచెం కృత్రిమ వెలుతురుని కలిపి వేస్తారన్నట్టు. అయితే వర్షం లేని సమయంలో తడి ఇచ్చినట్టు నీటిని అందించి ఈ పద్ధతిని అయితే ఉపయోగిస్తారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట చక్రాలు అనేవి సాధ్యమవుతుంది. ఇది పూర్తిగా ఓపెన్ యాక్సెస్ టెక్నాలజీ. అంటే దీన్ని మన తెలంగాణలో కూడా ఎవరైనా కూడా వినియోగించవచ్చును. ఈ రాపిడ్ రాగి వల్ల రైతులకు చాలా ఉపయోగాలు అయితే ఉన్నవి. ఒకటి, తక్కువ సమయంలో పంట సిద్ధమవుతుంది. రెండు చూసుకున్నట్లయితే ఏడాదికి 4 లేదా 5 సార్లు పండించవచ్చు. మూడు చూసుకున్నట్లయితే ఎక్కువ విత్తన రకాలని త్వరగా పరీక్షించవచ్చు. అదేవిధంగా నాలుగు చూసుకున్నట్లయితే వేసవి, వర్షాకాలం, శీతాకాలం అన్ని కాలాల్లో ఉత్పత్తి చేయవచ్చును. ఐదో పాయింట్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ పథకాల కోసం విత్తనాన్ని త్వరగా అందించవచ్చును. అదేవిధంగా తెలంగాణలో రాగి పంటను కొన్ని జిల్లాల్లో కొండ ప్రాంతాల్లో పండిస్తున్నారు. అయితే ఈ రాపిడ్ టెక్నాలజీ ద్వారా చిన్న చిన్న రైతులు కూడా తక్కువ భూమిలో ఎక్కువ పంటలు పండించవచ్చును. అదేవిధంగా మెరుగైన రకాలను త్వరగా ఎంచుకోవచ్చును. అదేవిధంగా సేంద్రియ విధానాలకు అనుకూలంగా ఉంటుంది. మార్కెట్ కూడా డిమాండ్కు తగ్గట్టు సరఫరా చేయవచ్చును. ఇది రైతాంగానికి ఒక గొప్ప అవకాశం అంటూ ICRISAT అనేది ప్రకటించింది. మీరు కూడా ఈ టెక్నాలజీని తెలుసుకొని ప్రయోగించాలనుకుంటే దగ్గరలోని వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలి. అదేవిధంగా రాగితో ఆరోగ్యమే కాదు, ఇప్పుడు ఆదాయం కూడా బాగుంటుంది. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకా రైతులకు కూడా షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయ వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెయిట్ చేయండి నెక్స్ట్ వీడియో కోసం.